హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? Welcome back to our channel H K vlogs Telugu. ఇంక ఈ వీడియోలో వచ్చేసి మన సండే రోజు అయితే తీసానండి. సండేస్ నా రొటీన్ ఎలా ఉంటుందని చెప్పేసి ఇంకా ఆ వీడియో అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంకా సండే వచ్చిందంటే చాలు పిల్లలేమో మాకు స్కూల్ లేదు కదని వాళ్ళు పడుకుంటారు, ఇంక మనమేమో లంచ్ బాక్స్ పెట్టే పని ఉండదు కదా అని మనం కూడా పడుకుంటాము. అలా చేసి ఇలా చేసి ఒక హాఫ్ అన్ అవర్ లేట్గా అయితే లెగిసిపోతాము. ఇంకా పనులు హడావుడైతే మామూలుగా ఉండదు. ఇక్కడ వచ్చేసి రాగి జావ అయితే ప్రిపేర్ చేసేసాను మా వారి కోసం. నేనైతే టీ తాగేసాను. అలాగే పొయ్యి మీద అయితే ఎగ్స్ అయితే పెట్టేసుకున్నానండి కర్రీ కోసం అని చెప్పేసి. ఇంకొక పక్క వచ్చేసి పాలు అయితే కాగిపోయింది. ఇంకా పిల్లలకైతే పాలు అయితే కలిపేస్తున్నాను బూస్ట్ వేసేసి. నెక్స్ట్ వచ్చేసి ఇంక ఈ వీక్ ఏంటంటే చికెన్ అది ఏమీ వద్దన్నానండి. ఎందుకంటే మొన్న కనుమ రోజే చికెన్ అయితే తీసుకొచ్చారు. ఇంకా దాంతో బిర్యానీ అలాగే కర్రీ కూడా చేస్తే ఇంకా టూ డేస్ సరిపోయిందండి, అదే తిన్నారు. ఇంకా అందుకని వాళ్ళు వచ్చేసి చికెన్ ఏమి వద్దన్నాను. టమాటా రసం అయితే పెట్టేసుకుంటున్నాము. అలాగే ఎగ్ కర్రీ అయితే వండేస్తున్నానండి సింపుల్గా. ఈరోజు నా వీడియోలో వచ్చేసి టమాటా రసం నేను సింపుల్గా ఎలా పెడతాను అనేది చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ అయితే టమాటాలు అయితే కట్ చేసుకున్నానండి. నీట్గా వాష్ చేసి ఒక నాలుగు ఐదు తీసుకున్నానండి టమాటాలు. ఇంకా దాంట్లోకి వచ్చేసి కొంచెం చింతపండు అయితే యాడ్ చేసుకున్నాను. తర్వాత వచ్చేసి కొంచెం జీలకర్ర అలాగే ఒక హాఫ్ వెల్లుల్లి అయితే వేసుకోండి. ఇంకా అవన్నీ వేసుకొని మిక్సీకి అయితే పెట్టేసుకోండి పేస్ట్ లాగాను. ఇక్కడ వచ్చేసి ఇంకా రసంలోకి ఆనియన్స్ పచ్చిమిర్చి అయితే కట్ చేసేసుకుంటున్నాను నేను. ఏంటోనండి లాగ్స్ అయితే డైలీ ఒకటైతే పెట్టాలనుకుంటున్నాను కానీ అసలు టైం అయితే కుదరట్లేదు. నాకైతే ఫుల్ పనులు ఉంటున్నాయి, ఏదో బిజీ బిజీగా ఉంటుంది. ఇంకా రోజల్లా ఇలాగ అయిపోతున్నాయి. అలాగే పైన కూడా వర్క్ అది జరుగుతుంది కదండి, ఫుల్గా సౌండ్స్ అవి అయితే బాగా వస్తున్నాయి. ఇంకా అందువల్ల అసలు అనుకూలం అయితే అవ్వట్లేదు. ఇంకా హెల్త్ కూడా ఒక రోజు బాగుంటే ఒక రోజు బాగోకుండా అలాగైతే అవుతూ ఉంటుందండి. ఇంక ఇక్కడ వచ్చేసి రసంలోకి అయితే ఇలా కట్ చేసేసుకుంటున్నాను నేను. నెక్స్ట్ వచ్చేసి రసం ఎలా పెడతానో చూపిస్తాను. ఇలా పెట్టుకుంటే సింపుల్గా అయిపోతుందండి, టేస్టీగా ఉంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఫస్ట్ అయితే ఒక గిన్నె తీసుకుని ఆయిల్ వేసుకుని దాంట్లోకి వచ్చేసి ఆవాలు జీలకర్ర అయితే వేసుకున్నాను. తర్వాత అయితే ఆనియన్స్ అయితే వేసుకున్నానండి. కరివేపాకు కూడా వేసుకోండి కొంచెం.
ఇవైతే ఇలా కలుపుకుంటూ కొంచెం వేయించుకుంటూ ఉండాలండి. మరీ ఎర్రగా ఏం వేయించక్కర్లేదు, కొంచెం మగ్గితే సరిపోతుంది, రసంలోకే కదా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇవైతే వేగిపోయినాయండి. కొంచెం నా దగ్గర కరివేపాకు లేక వేయలేదు, కొంచెం ఉంటే వేసుకోండి మీరు. ఇప్పుడైతే ఇందాక టమాటా, వెల్లుల్లి అలాగే జీలకర్ర, చింతపండు అయితే మిక్సీకి పట్టాను కదండి పేస్టు, అదైతే యాడ్ చేసేసుకుని బాగా ఇలా మిక్స్ చేసేసుకుంటున్నానండి. చూసారా ఎంత చక్కగా మిక్స్ చేసేసుకున్నాక ఇప్పుడు వచ్చేసి మంచిగా మగ్గనివ్వాలండి. ఈ టమాటా అనేది పచ్చివాసన పోయి ఇలాగ ఆయిల్ అయితే పైకి తేలే వరకు ఒక టెన్ మినిట్స్ వరకు బాగా మగ్గబెట్టాలండి. చూసారా చక్కగా ఇలాగైతే మగ్గిపోయింది మనకి.
టమాటా అనేది ఇలా బాగా మగ్గబట్టడం వల్ల పచ్చివాసన అనేది అస్సలు రాదండి. ఇప్పుడు వచ్చేసి దీనికి మనం రసానికి సరిపడా ఉప్పు అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి పసుపు కూడా యాడ్ చేసుకోండి. తర్వాత మీ టేస్ట్కి తగ్గట్టు కారం కూడా వేసేసుకోండి. ఇక్కడైతే నేను కారం కూడా యాడ్ చేసుకుని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకుని ఒక టూ మినిట్స్ ఇలాగే మగ్గబెట్టేస్తానండి. మళ్ళీ ఇంకా ఉప్పు కారం పసుపు కూడా బాగా పడుతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలా బాగా మగ్గబెట్టేయాలి. మళ్ళీ కొంచెం అయితే మిక్స్ చేసుకుని కొంచెం ఆయిల్ పైకి తేలే వరకు ఒక రెండు మూడు నిమిషాలు మళ్ళీ ఒకసారి మగ్గబెట్టేసుకోండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి దీని ఇది బాగా ఇలా కలబెట్టేసుకున్నాక ఇప్పుడు అయితే ఇలా చూసారా, ఇలా కొంచెం ఆయిల్ అయితే పైకి వచ్చాక మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకుని ఈ రసానికి మనం ఎంతైతే వాటర్ కావాలో అన్ని వాటర్ ఇప్పుడైతే యాడ్ చేసేసుకోండి. నేనైతే ఇందాక మిక్సీకి మిక్సీ గిన్నె ఉంది కదండి, ఇంకా దాంట్లోనే కొంచెం వాటర్ అయితే పోసేసి ఇంకా మనకి ఎంత కావాలో క్వాంటిటీ అన్ని వాటర్ అయితే యాడ్ చేసేసుకున్నాను. ఇప్పుడైతే లాస్ట్లో కొంచెం కరివేపాకు అయితే కోసుకొచ్చిందండి మా పిల్లల్ని. ఇంకా కరివేపాకు అలాగే కొత్తిమీర అయితే యాడ్ చేసుకుంటున్నాను. అలాగే ఒక చిన్న ఒక స్పూను పంచదార కూడా వేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇలా కొంచెం మసిలాక కొంచెం సాంబార్ పొడి అయితే యాడ్ చేసుకుంటున్నాను. దీంతోనే మనకి టేస్ట్ అయితే ఇంకా బాగుంటుంది. ఇలా అయితే పెట్టుకున్నానండి రసం. ఇంకా అది కొంచెం మరగాలి. ఈ లోపు వచ్చేసి పక్కన వగ్గాన్ని కూడా ప్రిపేర్ చేసేసుకుంటున్నాను బ్రేక్ఫాస్ట్కి అని చెప్పేసి. చూసారా, వగ్గాని కూడా ప్రిపేర్ అయిపోయిందండి. ఈ వగ్గాని రెసిపీ కావాలంటే చూడండి, నా ఓల్డ్ వీడియోస్లో అయితే ఉంది. చాలా ఎమ్మీగా అయితే ఉంటుంది టేస్టు. చూసారా, ఇదైతే చక్కగా మరిగిపోయిందండి రసం అయితే సూపర్ డూపర్గా ఉంటుంది. మా పిల్లలు అయితే గ్లాసుల్లో వేసుకుని కూడా తాగుతారు, అంత ఇష్టంగా తాగుతారు. మనం కూడా ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చండి. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి మీరు కూడా. నెక్స్ట్ వచ్చేసి ఇంకా బ్రేక్ఫాస్ట్ ఒగ్గాని చూపించాను కదండి, ఇంకా అది తినేసాము. ఇంకా రసం కూడా పక్కన పెట్టేశాను. ఇప్పుడు వచ్చేసి ఎగ్స్ అయితే చల్లారనియండి. ఇంక ఇవైతే పీల్ చేసుకొని ఎగ్ ఎగ్ సింపుల్గా ఎగ్స్ వేసేసి ఫ్రై లాగా చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా అందుకని ఇలా కొంచెం ఆయిల్లో ఉప్పు కారం పసుపు అయితే యాడ్ చేసుకొని ఈ ఎగ్స్ అయితే కొంచెం ఇలా ఫ్రై అయితే చేస్తున్నానండి. నార్మల్గా వేసిన దానికన్నా ఇలా ఫ్రై చేసింది టేస్ట్ బాగుంటుంది, అలాగే పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. ఇంకా అందుకే ఎప్పుడన్నా ఎగ్ ఫ్రై చేస్తే ఇలా కూడా ట్రై చేస్తూ ఉంటాను నేను. ఇప్పుడైతే అవి వేయించేసుకుని పక్కన పెట్టేసుకొని మళ్ళీ దాంట్లోనే కొంచెం ఆయిల్ అయితే యాడ్ చేసుకొని ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కరివేపాకు అయితే వేసుకున్నానండి. ఇంకా వేసుకున్నాక ఈ కలబెట్టేసి మగ్గేలోపు నేను ఏంటంటే టైం వేస్ట్ చేయకుండా ఈ సోఫా మీద కవర్లు ఇవన్నీ కొంచెం దులిపేసుకుని సర్దేసుకుంటూ ఉంటానండి. ప్రతి సండే ఇలాగే ఉండదు, ఒక్కొక్క సండే డిఫరెన్స్గా ఉంటుంది. ఇప్పుడు మా వారు చికెన్ ఏమన్నా తీసుకొస్తానికి వెళ్ళారనుకోండి ఒకవేళ, ఇంకా తను వచ్చేలోపు పై పని అంతా కంప్లీట్ చేసేసుకొని ఇంకా లెవెన్ ఓ క్లాక్ అలాగ అవుతుంది, అప్పుడు వంట పని అయితే స్టార్ట్ చేస్తాను. కానీ ఈసారి ఏంటంటే ఎటు తేవరు కదా, ఇంకా అందుకనే మార్నింగే వంట పని అయితే కంప్లీట్ చేసేసుకుంటున్నాను. కాకపోతే మార్నింగే వంట పని కంప్లీట్ చేసుకుంటే పని అయితే తొందరగా అయినట్టు ఉంటుందండి.
దట్టు ఏంటంటే సండేస్ వచ్చినాయంటే పిల్లలకి హెడ్ బాత్ చేయించడం ఇది కొంచెం పని ఎక్కువగా అనిపిస్తుంది నాకు. లెగవటము లేటే పని ఎక్కువ ఉంటుంది కదా, అసలు సండే ఎలా వచ్చిందో ఎలా వెళ్ళిపోయిందో అనిపిస్తుందండి నాకైతే. ఇంకా చూసారు ఇలాగైతే సర్దేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ సర్దేసుకుని వెళ్ళేటప్పటికి చక్కగా మనం ఇందాక కర్రీ అయితే పొయ్యి మీద పెట్టేసి వచ్చాం కదా, సిమ్లో పెట్టేసానండి. ఇంకా అది కూడా చక్కగా మగ్గిపోయినాయి చూసారా, ఇలాగైతే మగ్గిపోయినాయి అండి. ఇప్పుడు దీంట్లోకి వచ్చేసి మనకి స్పైసెస్ అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. ఏమైనండి సింపుల్గా కొంచెం కారం, పసుపు, ఉప్పు ఇంతే వేస్తానండి. గరం మసాలా కొంచెం లాస్ట్లో వేస్తాను, చికెన్ మసాలా ఏమన్నా ఉంటుంది అంతేగాని ఇంకెక్కువ అల్లం వెల్లుల్లి పేస్ట్ అది ఇది అయితే అది ఏం వేయను ఇంకా నేను. ఇప్పుడు వచ్చేసి ఇలా మగ్గిపోయాక ఎగ్స్ వేసేసి కలియబెట్టేసుకుంటాను. ఇది ఒకటి డిఫరెంట్గా బాగుంటుందండి. నేను ఇందాక టమాటా రసం చూపించాను కదా, దాంట్లో కాంబినేషన్గా బాగుంటుంది. ఇంకా అయిపోయాక గిన్నెలోకి అయితే ఇలా తీసి పెట్టేసుకున్నాను. చూసారా, ఎగ్ ఫ్రై అయితే ఇలా రెడీ చేసేసాను. కింద గిన్నెలో వచ్చేసి టమాటా రసం ఇందాక చూసారు కదా అదే. ఇంకా నెక్స్ట్ వచ్చేసి పిల్లలు సండే ఇంటికాడ ఉంటే వాళ్ళకి పెరుగు కంపల్సరీ, ఇంకా వాళ్ళకి పెరుగు. కింద వచ్చేసి మాకు మజ్జిగ. మేము మార్నింగ్ పూట ఏంటంటే మధ్యాహ్నం మజ్జిగ వేసుకుంటాము, ఇంక ఈవినింగ్ వచ్చేసి పెరుగు అయితే వేసుకుంటాము. ఇవైతే పాలు కూడా కాగబెట్టేశాను. ఇంకా వాళ్ళు ఇంకా మధ్యాహ్నం ఇంక వీళ్ళకి స్నానాలు అవి చేయించి తినేటప్పటికి ఇంక నేను అలసిపోయి వీడియో అయితే ఏం తీయలేదండి. ఇది వచ్చేసి ఈవినింగ్ ఏంటంటే చేంతం చెట్టుకి ఒక నాలుగు కాయలు కాసినాయండి. ఇంకా అవి కోసి మన ఒకటే అడుగుతున్నారు ఒక టూ డేస్ నుంచి. ఇంకా ఆ రోజు కొంచెం టైం ఉంటే ఇంకా వెళ్ళి పిల్లలకైతే చేంతం కాయలు అయితే కోసిచ్చానండి. చక్కగా తింటున్నారు. కోసిచ్చేదాకా తీసుకుని కన్నా పెట్టుకున్నాడు ఒక పక్కన, తర్వాత వాడి చేతిలో అయితే అందరూ లాగేసుకున్నారు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఉసిరికాయ చెట్టు కూడా ఉందండి అక్కడేని. ఇంకా ఉసిరికాయలు అయితే చూద్దామని చెప్పేసి వెళ్ళామండి. ఇంకా కొంచెం పిందెలుగా అయితే ఉన్నాయి, ముగ్గాలు కొంచెం. కాకపోతే చెట్టు నిండా కాయలు ఉన్నాయండి, గుత్తులు గుత్తులు అసలు సేమ్ ద్రాక్షకాయలు కనపడినట్టయితే కనపడుతూ ఉన్నాయి. ఇంక ఇక్కడైతే కొన్ని కాయలు అయితే ముగ్గిని పైన ఉన్నాయని మా తమ్ముడైతే కోసిచ్చాడండి. ఇవి కూడా మా హనీకి అయితే ఎంత ఇష్టమో ఈ ఉసిరికాయలు అయితే. ఇంకా వద్దని చెప్పినా కూడా వెళ్ళి పచ్చికాయలు కూడా కోసుకొచ్చేస్తూ ఉంటుందండి. ఇంకా చూసారా ఇన్ని కాయలు అయితే కోసాడు, అవి కూడా ఇంకా ముగ్గలేదు మొత్తం. ఇంకా కొన్ని అయితే కోసి ఇచ్చాడు మా హనీకి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి చూసారా ఎన్ని కాయలు కోసుకుందో. ఇంతేనండి ఈ రోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Bye.